Hi friends, good morning అందరికీ. ఇప్పుడే డ్యూటీకి అయితే బయలుదేరాను ఇంటి దగ్గర నుంచి. పికప్ అయితే దగ్గరలోనే ఇచ్చారు. నేను సిఎన్జికి అయితే వెళ్తున్నాను. అంటే కనమంగళకి వెళ్ళలేదు. కొత్తగా కాటంనల్లూరు గేట్లో ఒక సిఎన్జి బంక్ అయితే ఓపెన్ అయింది. అంటే ఇండియన్ ఆయిల్ బంక్లోనే కొత్తగా పెట్టారనమాట సిఎన్జి ఇది ఫిట్టింగ్. దానికైతే వెళ్తున్నాను. అంటే చాలా రోజులు అయింది ఓపెన్ అయ్యి, ఇంతకుముందు ఎప్పుడూ మీకు చూపించలేదు కదా, ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు చూపించడము. నేనైతే రెగ్యులర్గా ఇప్పుడు అక్కడే వేయించుకుంటున్నా, ఎందుకంటే మనకు దగ్గరలో ఉంటుంది కాబట్టి పికప్, అందుకని నేను అక్కడే వేయించుకొని వెళ్తాను. పొద్దున్న పొద్దున్న అయితే వర్షం పడుతూనే ఉంది. నైట్ 10 గంటల నుంచి స్టార్ట్ అయింది వర్షము, కంటిన్యూగా అయితే పడుతూనే ఉంది. అంటే నైట్ అయితే పెద్దవాన పడింది, ఇప్పుడు మార్నింగ్ అయితే లైట్గా పడుతూనే ఉంది. పొద్దున్న పొద్దున్నే వర్షం చూడండి ఎలా పడుతుందో. అంటే లైట్గానే పడుతుంది, పెద్ద వర్షం అయితే ఏం లేదు. నైట్ 9:30 నుంచి స్టార్ట్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ రకంగా అయితే పడింది. తర్వాత అయితే ఆగిపోయింది. ఇంకా అప్పటి నుంచి అయితే ఇట్లా లైట్గా పడుతూనే ఉంది. ఇక్కడ ఏదో లారీ ఆగిపోయినట్టుంది, రిపేర్ అయిందో ఏమైందో తెలియదు, ఆపేశారు అనమాట. ఇక్కడ నుంచి కాటంనల్లూరు గేటు నాకు ఇంటి దగ్గర నుంచి వచ్చేసి 4.5 కిలోమీటర్లు, 4.5 కిలోమీటర్లు ఉంది.
Overspeeding alert. Please slow down.
వర్షం అయితే లైట్గానే పడుతుంది. నేను మార్నింగ్ కూడా కార్ కడగలేదు, ఇంక వర్షం పడుతుంది కదా మళ్ళీ ఎందుకులే కడగడం అని కార్ అయితే నేను కడగలేదు. ఇంకా వర్షం పడుతున్నప్పుడు ఇంకా కడిగినా ఒకటే కడకపోయినా ఒకటే కదా, అందుకని నేనైతే మార్నింగ్ కడగలేదు, అలానే వచ్చేసాను. చూద్దాం వర్షం ఏమైనా తగ్గిన తర్వాత అక్కడ కంపెనీ దగ్గర ఎక్కడైనా తుడుచుకుంటే పోతుంది. ఇంకా వర్షం పడినప్పుడు అయితే ఏం చేయలేము. అందులోని ఈ మధ్యన అయితే కంపెనీ రూల్స్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి, భరించలేకపోతున్నాం. కొత్త కొత్త రూల్స్ అన్నీ పెడతారనమాట. బండ్లో ఫ్లోర్ మ్యాట్ తప్ప ఎక్స్ట్రా మ్యాట్లు మనం వేస్తాం కదా, ఎక్స్ట్రా మ్యాట్లు ఉండకూడదు అని చెప్పి తీపిచ్చేసారనమాట. ఫ్లోర్ మ్యాట్ ఒకటి ఉంటే చాలు, ఎక్స్ట్రా మ్యాట్లు వద్దు అని చెప్పి తీపిచ్చేశారు. అది ఎందుకని అడిగితే ఎవరో ఎంప్లాయీ ఒక కార్లో మ్యాట్ కాళ్ళకు తగులుకొని పడిపోయారంట, అందుకోసమని మ్యాట్ తీపిచ్చేశారు, ఎక్స్ట్రా మ్యాట్స్ అన్నీ తీపిచ్చేశారు.
దానివల్ల కారు అయితే ఎక్కువ గలీజ్ అయిపోతుంది. గలీజ్ అంటే అదే ఇట్లా వర్షా టైంలో అయితే ఎక్కువ గలీజ్ అయిపోతుంది అనమాట, గబ్బు గబ్బు అయిపోతుంది. ఎందుకంటే ఇంకా తేమకాలతో అలానే వస్తారు కదా, మన్ను బురద తొక్కి అలాగనే వచ్చి ఎక్కుతారు కదా. అప్పుడు ఏమవుతుందంటే ఫ్లోర్ మ్యాట్కి అట్లే అతకపోతుంది అనమాట. అప్పుడు తడిగుడ్డతో అయితే తుడసాలి. అదే మామూలు ఎక్స్ట్రా మ్యాట్లు వేస్తాం కదా, ఎక్స్ట్రా మ్యాట్లు అయితే తీసి బయట వేసి కడిగేసేయచ్చు అనమాట. ఇవి ఎక్స్ట్రా మ్యాట్లు ఫ్లోర్ మ్యాట్ కాబట్టి కడిగేదానికి కుదరదు. అది కానీ తీయకపోతే డ్యూటీలు ఏమో అంటారు, అంటే బండి ఎన్సీ చేస్తాము అంటే డియాక్టివేట్ చేస్తాము అంటారు. ఇంకా డ్యూటీ కోసమైనా తప్పదు అని చెప్పి కంపల్సరీ చేనే చేయాల, ఏం చేయలేము. ఆ మ్యాట్లు అయితే రిమూవ్ చేయించేసాను. మ్యాట్లు అయితే నేనే రిమూవ్ చేసాను, తీసి వెనకాల డిక్కీలు వేసుకున్నా, ఎప్పుడైనా అవసరమైతే వేసుకుందాంలేని. ఇప్పుడు డ్యూటీ చేసేటప్పుడు అయితే వేసే అవసరం ఉండదు. ఇక్కడ కాటంనూరు గేట్ ఇది, ఇక్కడ రైట్ తీసుకొని తర్వాత సర్వీస్ రోడ్లో లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. అక్కడ రైట్ సైడ్లో మనకి బంక్ ఉంటుంది, కొత్త బంక్ ఇది. కొత్త బంక్ అంటే పెట్రోల్ బంక్ అయితే ముందు నుంచి ఉండింది, సిఎన్జి ఫిట్టింగ్ అయితే రీసెంట్గా చేశారనమాట. దగ్గర దగ్గర 2 నెలలు అయిపోతుంది ఓపెన్ అయ్యి, ఇంతకుముందు ఎప్పుడూ చూపించలేదు మీకు. ఓ బండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ, మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదే ఇండియన్ ఆయిల్ బంక్, దాంట్లోనే ఉన్నదన్నమాట. లైన్కి వేయాలి, అందుకని రివర్స్ తీసుకొని వేస్తాను. 24 అవర్స్ ఉందని బోర్డు వేశారు కానీ 24 అవర్స్ అయితే లేదు, నైట్ 11 గంటల వరకు అయితే ఉంటుంది ఇక్కడ. డ్యూటీలు అయితే 2 కంప్లీట్ అయిపోయాయి. మూడో డ్యూటీకి అయితే వచ్చేసాను అనమాట. అంటే లొకేషన్కి ఇంకా ఒక 2-3 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. అక్కడ పార్కింగ్ ఉండదు అని చెప్పి కొంచెం దూరంలోనే సైడ్కి వేసుకున్నాను. సైడ్ కంటే లోపల పక్క వేసుకున్నాను, మెయిన్ రోడ్లో వేసుకున్న దానికి కూడా జాగా లేదు, అందుకోసమని లోపల పక్క వేసుకున్నాను. లోపల పక్క వేసి బండి గలీజ్ అయింటే మొత్తం అంతా తుడుచుకున్నా. లోపల చూడండి మ్యాట్లు అంతా తీసేసింటే ఏదో తరా ఉంది. మ్యాట్లు ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మన్ను కానీ బురద కానీ ఏ తొక్కినా కూడా ఆ మ్యాట్లకే ఖర్చుకొని ఉండిపోతుంది. ఇప్పుడు చూస్తే ఫ్లోర్ మ్యాట్కి అంతా అది అంటుకుంటుంది అనమాట. ఇప్పుడు అందులో వేరే వర్షం పడింది, ఆ బురద అంతా ఫ్లోర్ మ్యాట్కి అంటుకొని స్మెల్ వస్తుందన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉందో కారు.
ఇది చూడండి ఫ్రంట్లో ఇక్కడ తీసేసాను. ఇంకోటి నా కాళ్ళ దగ్గర అయితే ఒకటి వేసుకున్నా. ఇంకా నేను కూడా వేసుకోకపోతే ఇంకా నేను అయితే ఎన్నిసార్లు ఎక్కి దిగుతానో కారు అయితే తెలియదు, అందుకోసమని నేను ఒకటి వేసుకున్నా. ఇంక ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ మొత్తం అంతా తీపిచ్చేసారు. చూడండి మొన్న అయితే బురద ఎలా అంటుకుంది కింద. ఇంకెనకాల కూడా లేవన్నమాట. పెద్ద తలనొప్పి అయిపోయింది మ్యాట్లు తీసేసి, మొన్నంతా పడడం వల్ల, ఆ బురద అంతా అంటుకోవడం వల్ల తొందరగా క్లీన్ కూడా అవ్వదు. ఏదన్నా తడిగుడ్డ తీసుకొని క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు తడిగుడ్డ తీసుకొని క్లీన్ చేయాలన్నా కూడా మనకంత టైం ఉండదు. ఎందుకంటే ఇంకా పికప్ టైము తక్కువ ఉంది కాబట్టి తడిగుడ్డ తీసుకొని క్లీన్ చేయలేము. అందులోనూ తడిగుడ్డ తీసుకోవాలంటే బకెట్లో నీళ్ళు పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు బకెట్ పెట్టుకొని క్లీన్ చేసేంత టైము మనకు లేదు, అంత చేసేకి నీళ్ళు లేవు, బకెట్ కూడా లేదు ఇక్కడ. ఇంక ఇంటికాడ ఉన్నప్పుడే ఎప్పుడన్నా వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫ్లోర్ మ్యాట్ కూడా ఆ తడిగుడ్డ తీసుకొని తడుపుకుంటూ నీట్గా కడుక్కుంటూ వచ్చేయాలి. లేకపోతే కనుక మనం అలానే వదిలేసామంటే బండి అంతా మన్ను స్మెల్ వచ్చేస్తుంది ఎక్కువ. మనం ఎంత పర్ఫ్యూమ్ బాటిల్స్ పెట్టినా కూడా మన్ను స్మెల్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ మన్ను స్మెల్ ఉన్నప్పుడు ఏమంటే పర్ఫ్యూమ్ కూడా స్మెల్ తెలిసేలేదు మనకి. అందుకని ఇంకేం చేసేదానికి లేక వారానికి ఒకసారి అయితే, అంటే మన్ను లేకుండా అయితే క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా పోను పోను ఇంకేం రూల్స్ పెడతారేమో తెలుస్తూ ఉండలేదు. చూద్దాం, ఏది పెట్టినా కూడా మనకి తప్పదు, ఇంకా చేయాల్సిందే. మనం ఒకవేళ వద్దనుకొని తీసేయాలంటే ఇప్పుడు మనకే ప్రాబ్లం అనమాట. ఎందుకంటే ఇంకా ఒక నెల ఉంది కాబట్టి ఈఎంఐ మనం ఆ కంపెనీ నుంచి బయట తీయలేమన్నమాట. ఒకవేళ ఈఎంఐ కంప్లీట్ అయిపోయిన తర్వాత కావాలంటే ఇంకా మెయిన్ ఇంకా స్టిక్కర్లు ఉన్నాయి, ఆ స్టిక్కర్లు కూడా తీయాలి. ఆ స్టిక్కర్లు తీసేస్తే మాత్రమే వేరే కంపెనీలో అటాచ్ చేసుకుంటారంట. ఆల్రెడీ అడిగినాము, ఆ స్టిక్కర్లు ఉండడం వల్ల తీసుకోవడం లేదు. ఇంకా అవి స్టిక్కర్లు రిమూవ్ చేస్తే మాత్రమే ఇంకా తీసుకుంటారు, ఇంకా వేరే కంపెనీలో అటాచ్ చేసుకుంటారు. ఇంకా అంతవరకు ఏం చేయలేము. ఇంకా బండి మన పేరుకు వచ్చేంత వరకు ఆ స్టిక్కర్లు అలానే ఉంటాయి. పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు, అడిగినాము, పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు. ఇంకేం చేయలేము, బండి మన పేరుకు వచ్చేంత వరకు అడ్జస్ట్ చేసుకొని పోవాల్సిందే. ఎలాగో కంపెనీలో ఎక్స్టెండ్ ఇస్తారేమో చూడాలి. ఒకవేళ ఇచ్చినారంటే ఇబ్బంది ఏం లే, తోలుకోవచ్చు. లేదు ఈఎంఐ కంప్లీట్ అయిపోతానట్లే బండి తీసేసినారంటే ఇంకేం చేయలేం. చూద్దాం, నెక్స్ట్ మంత్ వరకు ఉంది కదా, అది తెలుస్తుంది. ఒకవేళ తీసేస్తే కనుక ఏం చేయలేం, అది కూడా అప్డేట్ ఇస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. బాయ్.